ఈ ఇంటర్వ్యూని నేను రెండు భాగాలుగా విభజిస్తున్నాను.
తప్పకుండా.
మీ కామెంట్స్ మీద నాకు కొన్ని క్రాస్ క్వశ్చన్స్ ఉన్నాయి.
తప్పకుండా.
స్ట్రాంగ్గా ఉన్నారా?
Yes, of course.
వాళ్ళకి ఎలాంటి కాల్స్ వస్తున్నాయి?
మీ క్వశ్చన్ అయిపోయిందా?
ఇది చాలా సీరియస్ ఇష్యూ. I please please please
కాకపోతే నేను నేను ఇది చెప్పాలి. నాకు మర్యాద తక్కువ ఇస్తే మాత్రం చెప్పు తిరగేసి కొడతా.
మిర్చి మాధవికి కొంచెం ఇగో ఎక్కువ
ఇప్పుడు రాగానే మీరు పలకరించారు, మీతో మాట్లాడాను.
మాట్లాడారు.
మరి ఈగో అంటే మాట్లాడను కదా. ఇప్పుడు చూపించమంటారు ఇప్పుడే?
తర్వాత తర్వాత మిర్చి మాధవి ఎలా అయిపోయిందంటే, నాకు ఎంత ఇస్తారో చెప్పండి, మీ ఇష్టం, బట్
అంతే కదా.
నేను మీ సంపాదన గురించి తెలుసుకోవాలను, మీరు ఇందాకన్నట్టు తమ్నేలు పెట్టాలని అడగట్లేదు.
లెక్క పెట్టుకోలేదు రాజా.
ఆస్తులు ఏం లేవా?
ఇప్పుడు ఆస్తి చిట్టా పద్దులు ఎందుకు నీకు? నేను ఎవరికి చేశానని? ఓకే, నేను చేశాను, అది నా ఏదన్నా
మింగేశారు. బాలకృష్ణ గారి మొహం మీదకి వెళ్ళి గాజులు పగలగొట్టి ఆ సీన్ చేస్తున్నప్పుడు భయపడలేదా?
భయపడుతుంటే ఆయన వచ్చి, నువ్వు వచ్చి ఉమ్మాయమ్మా
బా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి ఈ మెంటాలిటీ ఉండదు మేడం.
సడన్గా సొల్యూషన్ ఇమ్మంటే ఎలా అబ్బా రాజా?
ప్రతి ఆర్టిస్టు మిర్చి మాధవి, ప్రకాష్ రాజ్ అంత రేంజ్కి వెళ్ళలేరు కదా.
నేను అంత రేంజ్ కాదు, thank you అంత మాట అన్నావు కానీ రాజా.
దాకా ఎన్ని చీరలు కొని ఉంటారు లైఫ్లో?
ఒక వెయ్యి చీరలు కొనుంటాను.
మీకోసం మీరేం చేసుకున్నారు ఈ పద్దెనిమిది ఏళ్ళ కష్టంలో?
అంటే ఇదిగో ఇలా బట్టలు కొనుక్కున్నా, పదిహేను వందల చీరలు కొనుక్కున్నా.
మేడం, సందీప్ రెడ్డి వంగ మీకు ఫ్రెండా? ఎలా మేడం, ఎక్కడ ఫ్రెండ్?
డాక్టర్ ఏంటి మీరు డాక్టర్ అయ్యి ఉండి ఫిలిం మేకింగ్ చేస్తారంటే, ఏ మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మీరు యాక్టింగ్ చేయట్లా
ఆ మిర్చి టైంలో prabhas గారిని చూసినప్పుడు, ఈ రేంజ్లో ఉన్న prabhas గారిని చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది?
అంటే వాళ్ళు అలా పైకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఒకప్పటి క్లాస్ నాని ఇష్టమా, ఇప్పుడు మాస్ నాని ఇష్టమా? నాని ఎలా ఉన్నా ఇష్టమా?
నాని ఎలా ఉన్నా ఇష్టం.
ఈ మధ్యకాలంలో కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డారా లేదా?
ఫైనాన్షియల్గా ఇబ్బంది అనేది ప్రతి మోడరేట్ యాక్టర్కి ఉంటుంది. నాకు పక్కన పెట్టండి.
మీ గోల్డ్ తాకట్టు పెట్టి మరి ఆ మనిషికి మీరు హెల్ప్ చేస్తున్నారు.
నా కో ఆర్టిస్ట్ ఒక ఆయన ఏడిపిస్తుండే, నిన్ను కొంచెం పొగిడితే బంగారం పెట్టి డబ్బులు ఇస్తావు.
అంత అమాయకంగా ఉండేవారా?
నాన్న అమ్మ ఇద్దరు లేరు. ఒక టూ ఇయర్స్ అయింది అమ్మ చని, టూ కూడా కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అమ్మ చనిపోయి, ఇద్దరు లేరు.